బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మహాపతివ్రత అయిన అనసూయాదేవికి ఎలాంటి పరీక్ష పెట్టారో మీకు తెలుసా? ఆర్తి మహర్షి మరియు ఆయన భార్య అయిన అనసూయాదేవి మహాపతివ్రత. అనసూయాదేవికి తన భర్తపై అపారమైన ప్రేమ కలిగి ఉంది. ఆమె తన భక్తితో ముల్లోకాలకు ప్రసిద్ధి చెందింది. ఆమె పతివ్రత శక్తి వల్ల దేవతలు కూడా వినయంగా ఉండేవారు. అనసూయాదేవి పతివ్రత మహిమ విన్న శివుడు, విష్ణు, బ్రహ్మ ఆమె పతివ్రత శక్తిని పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. ముగ్గురు త్రిమూర్తులు సాధువుల వేషంలో అనసూయాదేవి ఇంటికి వెళ్లారు. ఆమె ఎంతో భక్తితో వారిని ఆహ్వానించి వారికి ఆతిథ్యం చేయాలనుకుంది. కానీ బ్రహ్మ ఒక విచిత్రమైన షరతు పెట్టాడు. అమ్మా, మేము నీ ఇంట్లో భోజనం చేస్తాము. అయితే నీవు మాకు ఆహారం పెడుతున్న సమయంలో నీవు నీ వస్త్రాలను విప్పి అర్ధనగ్నంగా ఉన్నప్పుడు మాత్రమే నీ ఆహారాన్ని స్వీకరిస్తామని చెప్పారు. ఇది వినగానే అనసూయాదేవి ఒక క్షణం ఆశ్చర్యపడింది. అయితే తన భర్తకు తన పతివ్రత శక్తికి అన్యాయం జరగకుండా సాధువులను కూడా అవమానించకుండా ఉండాలని నిర్ణయించుకుంది. అనసూయాదేవి తన మనసులో భర్తను, పరమాత్మను ధ్యానించి తన పవిత్రమైన శక్తితో ఆ ముగ్గురు సాధువులను పసిపిల్లలుగా మార్చింది. పసిపిల్లలుగా మారిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను అనసూయాదేవి ఎంతో ప్రేమగా సాకి పాలిచ్చి ముద్దాడుతూ మాతృప్రేమను కురిపించింది. శివుడు, విష్ణువు, బ్రహ్మ ఇష్టమున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.